అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథలు. చందమామ కథలలోని కాలముల మహిమ అనే కథ. అనగనగా ఒక ఊరిలో ఓ బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని తల్లి, పెళ్ళాం, పెళ్ళాం తల్లి కూడా అందరూ ఆ దగ్గరే ఉంటున్నారు. కానీ అత్తకి కోడలికి ఒక్క నిమిషమైనా పడడం లేదు. ఓ రోజు బ్రాహ్మణుడి ఇంటికి రాగానే పెళ్ళాం, ఈవేళ మీ అమ్మగారిని ఇంట్లో నుంచి బయటకు పంపేయాలి, లేకపోతే నేను నూతిలో పడి చస్తాను అంది. పెళ్ళాం చచ్చిపోతుందేమో అని భయపడి ఆ బ్రాహ్మణుడు తన తల్లిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి ఒప్పుకున్నాడు. ఆ రాత్రి పెందలారే భోజనం చేసి తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా చెల్లెలికి జబ్బుగా ఉందట, నిన్ను వెంటనే రమ్మంది అన్నాడు. పదరా నాయనా వెళ్ళి వద్దాం, నన్ను వెంటనే దిగబెట్టరా అంది తల్లి కూతురు మీద ప్రేమ కొద్దీ. ఆ రాత్రి రాత్రి తల్లిని తీసుకుని కొడుకు బయలుదేరాడు. మధ్యదారిలో ఓ చిన్న అడవి ఉంది. ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత తల్లిని తను నడవమని తాను వెనకాల ఉండిపోయి ఆ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళిపోయాడు. కొడుకు వస్తున్నాడు కాబోలు అనుకుంది తల్లి. కొంత దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తే కొడుకు లేడు. ఎంత పిలిచినా పలకలేదు. ఏడుస్తూ ఓ చెట్టు క్రింద కూర్చుంది. అక్కడ కొంతసేపు అయ్యాక వేసవికాలం వచ్చి, అమ్మా అమ్మా నేను వేసవికాలాన్ని, మంచిదాన్నా కాదా అంది. అయ్యో నువ్వు మంచిదానివేనమ్మా, నీ కాలంలో హాయిగా ఎక్కడికైనా వెళ్ళవచ్చు. నీ కాలంలో పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు జరుగుతాయి, మామిడి పళ్ళు పనసపళ్ళు దొరుకుతాయి, నువ్వు మంచిదానివమ్మా అంది తల్లి. వేసవికాలం వెళ్ళిపోయింది. తర్వాత వర్షాకాలం వచ్చి, నేను వర్షాకాలాన్ని, నేను మంచిదాన్నా కాదా అంది. అయ్యో నువ్వు మంచిదానివమ్మా, నీవు లేకపోతే నీళ్ళే లేవు, నీరు లేకపోతే మనం బతకడం ఎలాగా, చెరువులు ఎండిపోతాయి, నీ వల్లే పంటలు పండుతున్నాయి, నువ్వు మంచిదానివమ్మా అంది తల్లి. వర్షాకాలం కూడా వెళ్ళిపోయింది. తర్వాత శీతాకాలం వచ్చి, అమ్మ శీతాకాలాన్ని నేను మంచిదాన్నా కాదా అంది. అయ్యో నువ్వు మంచిదానివమ్మా, నీ కాలంలో హాయిగా నిద్రపోవచ్చు, జామపళ్ళు సీతాఫల పళ్ళు వస్తాయి, నువ్వు కూడా మంచిదానివేనమ్మా అంది తల్లి. వెంటనే మూడు కాలాలు ఒక్కమారు ప్రత్యక్షమై, నీవు మాట్లాడితే మాణిక్యాలు రాలుతాయి, నవ్వితే నవరత్నాలు రాలుతాయి అని దీవించి ఆవిడ అడగకుండానే ఆవిడని తీసుకుని వెళ్ళి కొడుకు ఇంటి దగ్గర దిగబెట్టాయి. తెల్లవారగానే కొడుకు కోడలు వాకిట్లోకి వచ్చి ఈవిడని చూసి నిర్ఘాంతపోయారు. ఎలా వచ్చారు అత్తయ్య అంటూ ప్రేమ ఉన్నదానిలా అడిగింది కోడలు. ఏదో మాట్లాడింది అత్తయ్య. మాణిక్యాలు రాలాయి. కోడలు ఆశ్చర్యపడి మాణిక్యాలు ఏరుకుంటుంటే అత్త నవ్వింది. నవరత్నాలు రాయలాయి. ఇంకా ఆశ్చర్యపడింది కోడలు. అప్పటి నుంచి అత్తగారిని కొద్దిగా గౌరవించేది. కానీ ఓ పెద్ద విచారం పట్టుకుంది కోడలికి. ఈ రాలే రత్నాలు మాణిక్యాలు మా అమ్మ నోటి నుంచి రాలక అత్త నోటి నుంచి రాలుతున్నాయి, మా అమ్మను కూడా ఇలా చేయాలి అనుకుంది. వెంటనే మొగుణ్ణి పిలిచి తన తల్లిని కూడా అడవిలో వదిలేసి రమ్మంది. సరేనన్నాడు బ్రాహ్మణుడు. ఆ రాత్రి భోజనాలు అయ్యాక అత్త అల్లుడు అడవికి వెళ్ళారు. తన తల్లిని వదిలేసిన చోటనే అత్తను వదిలి అల్లుడు ఇంటికి వెళ్ళాడు. అత్తగారు ఓ చెట్టు క్రింద కూర్చుంది. కొంతసేపు అయ్యాక వేసవికాలం వచ్చి, అమ్మా నేను వేసవికాలాన్ని, మంచిదానేనా అంది. అనగానే, చాలే నీ మంచి చెప్పక్కర్లేదు, వెధవ మంచి, ఎండలు తెగ కాస్తాయి, ఈ చెవి గాలుపు ఆ చెవికి కొడుతుంది, మంచి నీళ్ళైనా దొరకదు, వెధవకాలం పో పో అంది. వేసవికాలం వెళ్ళిపోయింది. వర్షాకాలం వచ్చి, అమ్మా నేను మంచిదాన్నేనా అని అంది. చీచీ వెధవకాలం, వర్షాలు పట్టుకుంటే వదలవు, జారు బురద, మడి బట్టయినా ఆరదు. ఓ ఊరు వెడదామంటే లేదు అన్నది అత్త. వర్షాకాలం వెళ్ళిపోయింది. శీతాకాలం వచ్చి నేను మంచిదాన్నేనా అని అడిగింది. ఛీఛీ ముండా మంచి, నీ ముందే నీ మంచే చెప్పాలి. వెధవ చలి ఎంతకూ వదలదు. ఇట్టే పొద్దు పొడుస్తుంది, అట్టే మాయమవుతుంది. ఎంతకీ తెల్లారదు. పో పో అంది అత్త. వెంటనే మూడు కాలాలు ప్రత్యక్షమై అత్తనో గాడిదని చేసేసి కూతురు గుమ్మంలో వదిలిపెట్టి నువ్వు మాట్లాడితే నోట పురుగులు రాలుతాయి అని వెళ్ళిపోయాయి. తెల్లవార్లు నిద్రైనా పట్టక ఎప్పుడు అమ్మ వస్తుందా, ఎప్పుడు రత్నాలు రాలుతాయా అని చూస్తుంది బ్రాహ్మడి పెళ్ళాం. లేవగానే గుమ్మంలో గాడిద కనబడింది. ఇదేమిటి గాడిద ఎలా వచ్చిందనుకుంటుండగానే ఆ గాడిద రూపంలో ఉన్న ఆమె తల్లి జరిగిన సంగతంతా చెప్పింది. అలా చెబుతుంటే నోటంట పురుగులు రాలుతున్నాయి. తను అసూయ వల్ల ఇలా అయ్యిందని దుఃఖించింది ఇల్లాలు. జరిగిన సంగతి అత్తగారిని అడిగి తెలుసుకుంది కోడలు. మా అమ్మ నోరు మంచిది కాదు అని ఏడ్చింది పాపం. అంచేత కష్టంగా ఉన్నా ఏ కాలాన్ని తిట్టకూడదని మొన్న వర్షాలలో మా నాన్న చెప్పారు. నేను మీకు చెప్పాను. ఎన్నడూ ఏ కాలాన్ని తిట్టకండేం.